రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం. క్రీస్తు యేసునకు కలిగిన మీరును కలిగి ఉండుడి. దేవునికి స్తోత్రం. ఏమి కలిగి ఉండాలంట? క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండుడి. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు. అసలే దేవునికి ఏ మనస్సు కలిగి ఉన్నాడు దేవుడు? ఆ మనస్సును మనం ఎలాగ కలిగి ఉండాలి? దేవుని సందులో ఆయన మనస్సు ఎలాగుంది? ఆయన మనస్సు, ఆయన హృదయము, ఆయన జీవితం ఎలాగుందో, ఆయన ఏ మనస్సు కలిగి ఉన్నాడో ఆ మనస్సు కూడా మీరే కలిగి ఉండడని దేవుని లేఖనం మనకు తెలియజేయబడుతూ ఉంది. దేవుని సంధిలో ప్రియులరా, ఆయన ఏ మనస్సు కలిగి ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, ఆయన దేవాతి దేవుడయ్యుండి సమస్తాన్ని కూడా విడిచిపెట్టి భూలోకానికి వచ్చి తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఈ భూలోకానికి వచ్చిన వాడిగా ఉన్నాడు. ఆయన మనసు చాలా శ్రేష్టమైనటువంటిది, నిర్మలమైనటువంటి మనస్సుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవుని సన్నిధిలో ఆయన మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన ఏ మనస్సు కలిగి ఉన్నాడో ఆ మనస్సు మనము కలిగి ఉండాలని దేవుడికి సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము దేవుని మనస్సు కలిగి ఉన్నప్పుడు, దేవుని మనస్సు మనము కలిగి ఉన్నప్పుడు, మనము ఆ మనస్సు కలిగి ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో మన జీవితంలో మనల్ని బట్టి అనేక మంది దేవుని మనసు చాలా మంచి మనస్సు. చాలా మంది అంటూ ఉంటారు కదా, వారి మనసు వాడి మనసు చాలా మంచిదిరా అంటూ ఉంటాడు. అంటే వాడు అన్ని విషయాలలోనూ వాడు జీవించే విధానము, వాడు నడిచే నడక సమస్తము కూడా చాలా మంచిగా, మంచి నడవడి నడుస్తూ ఉన్నప్పుడు, ఇతరులకి సహాయం చేసేవాడిగా ఉన్నప్పుడు, ఇతరులకి ఉపకారముగా ఉన్నప్పుడు, ఇతరులను నొప్పించని వాడిగా ఉన్నప్పుడు, బాధను కలిగించని వాడిగా ఉన్నప్పుడు, ప్రేమించేవాడిగా ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో అటువంటి వాడు మంచి మనసు కలిగినటువంటి వాడు. వాడు మంచి మనసురా, ఎదటోడికి పెట్టే గుణమురా, ఎదటోడిని ప్రేమించే గుణమురా, ఇవన్నీ కలిపి మనం చూస్తున్నప్పుడు వాడి యొక్క మనసు ఎటువంటిదంటే చాలా మంచిదిరా అని మనం చెప్పుకుంటూ ఉంటాం. దేవునికి స్తోత్రం.
మంచిగా జీవిస్తూ ఉన్నప్పుడు, మంచిగా వాడు బ్రతుకుతూ ఉన్నప్పుడు, ఎదుటి వారికి సహాయం చేసేటువంటి గుణము కలిగి ఉన్నప్పుడు, ఎదుటి వారిని ప్రేమించే గుణము కలిగి ఉన్నప్పుడు, ఎదుటి వారికి ఉపకారం కలిగి ఉపకారం చేసేటువంటి గుణము కలిగి ఉన్నప్పుడు, వాడు అన్ని విషయాలలో వాడి హృదయము వాడి మనస్సు అంతా కూడా మంచిగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో వాడు మంచివాడురా అని మనము వాడిని పిలుస్తూ ఉంటాం. కనుక మంచి హృదయము మంచి మనసు కలిగి ఉన్నాడు కాబట్టి మంచివాడు అని అంటూ ఉంటాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, అలాగే దేవుని సన్నిధిలో క్రీస్తు యేసునకు కలిగినటువంటి ఈ మనస్సును మీరు కలిగి ఉండాలి. దేవుని మనస్సు కలిగి ఉండాలి. దేవుని.